ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. షష్ఠి పూర్తి కార్యక్రమంలో భాగంగా ప్రప్రథమముగా మహాగణపతి గౌరీ స్వస్తి పుణ్యాహవాచనము, కంకణ ధారణ మరియు అదేవిధంగా షష్ఠి పూర్తి కార్యక్రమం ఎంతో విశేషమైనది. అందులో భాగంగా మరి విశేష కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. మరి తెలుగు సంవత్సరం పేర్లు నామములతో కూడుకున్నటువంటి దేవతలు ప్రభవాది షష్ఠి సంవత్సరాల నుండి మొదలుకొని అక్షయ నామ సంవత్సరం వరకు మరి ఆయా దేవతలను పూజించడం జరుగుతుంది. మరియు ప్రభవాది షష్ఠి 60 సంవత్సరములు మరియు ఆయన దేవతలు మరియు మాసములు, పక్షములు, యోగము, కరణములు, తిథి, వార, నక్షత్ర యోగ కరణములు మరియు మేషాది 12 రాశుల దేవతలు, సప్త చిరంజీవులు, ఏకాదశ రుద్రులు, విశేషంగా ఆదిత్యాది నవగ్రహ మరియు అష్టదిక్పాలక ఆరాధన మరియు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మహామృత్యుంజయ ఇత్యాది విశేష కలశ స్థాపన మరియు పార్వతీ పరమేశ్వరుల యొక్క ప్రాణ ప్రతిష్ఠ, అదేవిధంగా జగద్గురు పంచాచార్య ఉమామహేశ్వర కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారికి పంచామృత సహిత అభిషేకములు మరియు అదేవిధంగా లక్ష్మీ గణపతి నవగ్రహ విశేషంగా ఆయుష్య హోమము, మృత్యుంజయ హోమము, తదుపరి షష్ఠి పూర్తి నిర్వహించుకునే దంపతులకి అవభృత స్నానం, అదేవిధంగా వేద పండితులచే ఆశీర్వచనం మరియు తులాభారము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా శ్రీ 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 శతస్థల బ్రహ్మ సద్గురు చంద్రశేఖరేంద్ర శివాచార్య మహాస్వాముల వారి శిష్య బృందంచే సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం కల్బేవల్ గ్రామంలో అత్యంత వైభవోపేతంగా జరపబడుతుంది. ఓం నమః శివాయ. సర్వం శివార్పణమస్తు.